ఆర్థిక అక్షరాస్యత అవగాహన సదస్సు రామచంద్రపురం మండలం సీకేపల్లి పంచాయతీ కాలేపల్లి గ్రామంలో మంగళవారం సప్తగిరి గ్రామీణ బ్యాంక్ కుప్పం బాదూరు నాబార్డ్ వారి సౌజన్యంతో సంయుక్తంగా ఆర్థిక అక్షరాస్యత అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Finance Literacy Council Tirupati region Jayasekhar మాట్లాడుతూ, ఆర్థిక అక్షరాస్యత అవగాహన సదస్సులో అనేక పొదుపు విషయాలు, మన ఇంటిలో పొదుపు చేసే విధానాలు, బ్యాంకుల ద్వారా పొదుపు విధానాలు, బ్యాంకులో అకౌంట్ దారులు, నామినీ విధానం, కేంద్ర ప్రభుత్వం అందించే బీమా పథకాలు, సమాజంలో జరిగే సైబర్ క్రైమ్ పలు అంశాలపై పూర్తి స్థాయిలో తెలియజేశారు. ముఖ్యంగా మనం పొదుపు చేసే ప్రతి రూపాయి మనకి ఏదో ఒక అత్యవసర సమయంలో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఫోన్ పే, గూగుల్ పే విషయాల్లో జాగ్రత్త వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు మేనేజర్ బి రాములు, సంఘమిత్రలు మునీశ్వరి, మహిళా సంఘం లీడర్లు, సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం అక్షరాస్యత పైన చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. అంటే ఎవరు కూడా వేలు ముద్రలు వేయకూడదు, అందరూ చదవడం రాయడం నేర్చుకోవాలి. అక్షరాస్యత అంటే ఏం లేదు, చదవడం రాయడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ కుదవ వ్యాపారస్తుల దగ్గర వీళ్ళ దగ్గర అంతా కూడా మోసపోతున్నారనే ఉద్దేశంతో భారీ ఎత్తున నిర్వహించినప్పుడు దాదాపు 100కు 95% మన మొత్తం దేశం మీద కూడా అందరూ కూడా నేర్చుకున్నారు. ఒక 5% వదిలేశారు. కానీ దానికి ముందర ఆర్థిక అక్షరాస్యత అన్నారంటే ఫైనాన్షియల్ లిటరసీ, డబ్బుకు సంబంధించి ఎంతవరకు మన ప్రజల్లో ఒక అవగాహన ఉంది అంటే కేవలం 25% ఉంది. అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో అంతా కూడా ఈ ఆర్థిక అక్షరాస్యత దాదాపు 75 నుంచి 80% ఉంది. సో అభివృద్ధి కావాలి అంటే ప్రజల్లో దీని మీద ఒక అవగాహన ఉండాలి. అంటే మనం ఏదో డబ్బు సంపాదిస్తున్నాం, ఖర్చు పెడుతున్నాం, కానీ ఒక ప్రణాళికాబద్ధంగా చేయడం లేదు. అలా చేసినప్పుడే ఒక పద్ధతి ప్రకారం చేస్తేనే అభివృద్ధి అనేది సాధించవచ్చు. ముఖ్య ఉద్దేశం ఏమంటే మీకు అందరికీ కూడా గ్రూపులు కదా, మీకు బాగా తెలిసే ఉంటుంది. కలుపుకొని ఒక చోట చేరుకొని మీ పొదుపు ప్లస్ లోను, మీ ఇంటర్నల్ లోను అన్నీ కూడా కలిపి సక్రమంగా కట్టేదాని వల్ల మీ కార్పస్ ఫండ్ పెరిగి దాదాపు 20 లక్షలు తీసుకునే స్థాయికి ఎదిగారు. ఇది మీ ఇంట్లో ఉందా? మీ వ్యక్తిగత కుటుంబాల్లో ఇటువంటి ప్రణాళిక ఏమన్నా వేసుకొని ఉన్నారా? ఎవరు వేసుకోరు, మీరే కాదు ఎవరు వేసుకోరు. ఎందుకంటే ఒక నిర్లక్ష్యం, మనకు వచ్చే ఆదాయం మనకు తెలుస్తూనే ఉంది, మన ఖర్చు మన చేతుల్లో తెలుస్తూనే ఉంది, కాబట్టి దీనికి ఒక పెద్ద లెక్క రాసుకోవాలన్నా అని. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తోందంటే అలా చేస్తే ఒక ప్రణాళికాబద్ధం ఉండదు. దేశం కానీ రాష్ట్రం కానీ అన్నీ కూడా బడ్జెట్ తయారు చేసుకుంటాయి. మన ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉంది, ఆదాయం ఎలా పెంచుకోవాలి, అనవసరమైన ఖర్చులు ఏమన్నా తగ్గించుకోవచ్చా, ఇట్లా వేసుకుంటూ ప్రతి కుటుంబం కూడా ఖచ్చితంగా 25% పొదుపు పాటించాలి. అంటే అది కూడా ఒక ఖర్చు కింద రాసుకోవాలి. మామూలుగా మనం ఏం చేస్తామంటే మన ఆలోచనలు ఎట్లుంటాయంటే అన్ని మన ఆదాయంలో నుంచి ఖర్చులన్నీ పోను, మిగిలితే పొదుపు చేద్దాం అంతే కదా మనం అనుకునేది. అన్ని ఖర్చులు పోను, మళ్ళీ ఏదైనా ఒక 10 రూపాయలు మిగిలిందంటే దాన్ని ఎత్తి పెట్టుకుందాం అనుకుంటాం. అట్లా కాదు, మొదట మనం పొదుపుని ఎత్తి పక్కన పెట్టేయాలి. తర్వాత మిగిలిన దాంట్లో మన ఖర్చులన్నీ రాసుకుంటా పోయినామంటే, మన ఖర్చులు కానీ తయారు చేసుకుంటూ పోయినామంటే ఖచ్చితంగా మనం ఒక కొంత సంవత్సరాలు, ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఒక పెద్ద నిధి ఏర్పడుతుంది. దాని పేరే ఎమర్జెన్సీ ఫండ్ అంటారు, అత్యవసర నిధి అంటారు. ఏమి అది తయారు చేసుకోకపోతే ఏమవుతుంది అంటే, ఒక 4-5 సంవత్సరాల ముందు కరోనా వచ్చింది ఈ పక్క. మీ ఇంట్లో కూర్చొని మన ఆదాయం వస్తుంది, దీన్ని మొట్టమొదట ఒక 25 రూపాయలు ఎత్తి పెట్టేయాలి. అంటే 1,00,000 రూపాయలు వస్తుంటే 25,000 ఏదో ఒక రూపంలో మనం డబ్బు సంపాదిస్తూనే ఉంటాం, మన జీవనం జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక ప్రణాళిక వేసుకోవాలి. అది ఎట్లా అంటే మనం మొదట్లో ఏమనుకుంటామంటే మన దగ్గర ఏం లేదు, మనకేం ఆదాయం రాదు కదా, ఇది ఎందుకు దీన్ని ఎత్తిపెట్టడం. డబ్బు సంపాదించడం అనేది ఒక 50,000 సంపాదించేవాడు, 1,00,000 రూపాయలు సంపాదించేవాడు ఎవడు ధనికుడు అని చూసామంటే 50,000 సంపాదించేవాడు సపోజ్ 20,000 ఖర్చు పెట్టాడు, 30,000 వాడి దగ్గర ఉంటుంది. 1,00,000 రూపాయలు సంపాదించేవాడు 90,000 ఖర్చు పెడతాడు, 10,000 ఉంటుంది వాడి దగ్గర. ఎవడు ధనికుడు అంటాం? 50,000 సంపాదించేవాడు. ఎందుకంటే వాడికి 30 రూపాయలు ఉంది, 30,000 ఉంది, వీడికేమో 10,000 ఉంది. సో ఖచ్చితంగా ఎవడైతే ఎక్కువ పొదుపు చేసుకుంటాడో వాడే ధనికుడు. మనం ఏమనుకుంటాం, ఎక్కువ డబ్బు సంపాదించేవాడే ధనికుడు అనుకుంటాం. కాదు. ఎందుకంటే అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని నామినీ పేరు రాసి పెట్టండి, దానికి మీరేం పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు. పేరు ఆధార్ నెంబర్ వేసి పెట్టేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. దాంట్లో వచ్చి ఏదైనా గవర్నమెంట్ డబ్బులు ఇవ్వచ్చు. రేపు మనం పొదుపు చేయకపోయినా కూడా ఏదైనా పొదుపు డబ్బులు రావచ్చు, గవర్నమెంట్ ఏదైనా డబ్బులు ఇచ్చినా అది మనకు తెలియకుండా కూడా అట్లే ఉండిపోతుంది. సో ఇవన్నీ క్లెయిమ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు లోన్లు కూడా, బంగారు లోన్లు అయితే చాలా సమస్య, క్లెయిమ్ చేసుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి తీసుకునేటప్పుడు బంగారు లోన్ ఖచ్చితంగా మన నామినీ పేరు రాయండి. రాస్తే సపోజ్ ఏదైనా అనుకోకుండా వ్యక్తి చనిపోయినాడంటే ఆ బంగారు వాళ్ళకి ఇచ్చేదానికి చాలా సులభంగా ఉంటుంది, మేనేజర్ లిమిట్లోనే ఉంటుంది. లేదంటే మీరు లీగల్ హెయిర్ తెచ్చుకొని వాళ్ళ క్లెయిమ్ ఇవ్వాలంటే దేవుడు కనపడతాడు, మీకే కనపడతాడు. సో ఇవన్నీ కూడా చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం కూడా నామినేషన్ని చాలా రిలాక్స్ చేస్తుంది. ఒకప్పుడైతే ఒక